సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, బాలీవుడ్లో మరో ఛావా తరహా సినిమా ఒకటి రాబోతుంది. కేసరి వీర్ అని టైటిల్ పెట్టారు, ట్రైలర్ కూడా రిలీజ్ చేశారు. ఆల్రెడీ ఛావా సినిమా క్రియేట్ చేసిన ప్రభంజనం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు సార్. మరి ఇప్పుడు ఈ కేసరి వీర్ సినిమా సంబంధించి ఎవరి కథను బేస్ చేసుకొని సినిమా తీస్తున్నారు, మరి ఏ రకంగా స్టోరీ ఉండే ఛాన్సెస్ ఉంది, మరి సినిమా ట్రైలర్ కూడా రిలీజ్ చేశారు కదా, అది మీకు ఎలా అనిపించింది సార్?
అంటే సోమనాథ్ దేవాలయం తాలూకా వ్యవహారం మీద సినిమా ఉండబోతోంది అనేది మనకు ట్రైలర్లో స్పష్టంగా అర్థమైంది. అంటే సోమనాథ్ దేవాలయం మీద రకరకాలుగా దాడులు జరిగినాయి. గజనీ కాలంలో దాడులు జరిగినాయి, ఖిల్జీ కాలంలో దాడులు జరిగినాయి. వీళ్ళిద్దరికంటే ముందు కూడా అరబ్బు సైన్యాలు అక్కడ ఆలయాన్ని ధ్వంసం చేసినట్టుగా మనకి చరిత్ర చెప్తోంది. ఇలా దాదాపు లభిస్తున్నటువంటి చరిత్ర ప్రకారమే దాదాపు ఐదారు సార్లు దాని మీద దాడులు జరిగినాయి. ఔరంగజేబు కూడా దాడి చేశాడు అనేది ఉన్నటువంటి విషయం. అలాగే ఖిల్జీని మెప్పించటం కోసం ఒక సైన్యాధ్యక్షుడు అక్కడ ఉన్నటువంటి శివలింగాన్ని ముక్కలు చేశాడు అనేది కూడా చరిత్రలో ఒక నిక్షిప్తమైనటువంటి ఒక విషయం. ఈ నేపథ్యంలోనే గజనీ రోజుల్లో అక్కడ ఆలయం మీద జరుగుతున్నటువంటి దాడుల్ని ప్రతిఘటిస్తూ అక్కడ ఉన్నటువంటి ఒక రాజపుత్ వీరుడు తిరుగుబాటు ప్రకటించి, గోపాల్ అతని పేరు, అతను తిరుగుబాటు ప్రకటించి యుద్ధం చేశాడు అనేది కూడా చరిత్రలో ఒక విషయం ఉంది. ఇలా ప్రతి సందర్భంలోనూ ఆలయాన్ని కూల్చడానికి జరిగినటువంటి ప్రతి ప్రయత్నంలోనూ, అప్పుడు అరబ్బులు చేసినప్పుడు, తర్వాత చాళుక్యుల కాలంలోనూ అక్కడ రకరకాలుగా పునర్నిర్మాణం కూడా జరిగింది. ఎప్పటిదాకా పునర్నిర్మాణం జరిగిందంటే ఈ మధ్య కాలంలో కూడా ఆలయ పునర్నిర్మాణం జరిగింది. ఈ ఏది దిగ్విజయ్ సింగ్ ఆధ్వర్యంలో కూడా జరిగింది. కాబట్టి సోమనాథ్ ఆలయం మీద జరిగినటువంటి దాడులు, అది శివుడి మీద జరిగిన దాడిగా, పైగా రావణుడు వచ్చి అక్కడ పూజలు చేసుకున్నాడు అనేది కూడా ఒక పురాణ కథ ఉంది. దీనికి ఆ శివలింగం ఎవరు ప్రతిష్టాపన చేశారు అంటే, చంద్రుడు శివుడి గురించి తపస్సు చేసి అక్కడ శివలింగ ప్రతిష్ఠ చేశాడని, ఆ సందర్భంగా ఏర్పడినటువంటి ఆలయం అని, ఇలా రకరకాల పౌరాణిక స్థల పురాణాలు కూడా ఉన్నాయి. ఇన్ని పురాణాల నేపథ్యంలో దానికి ఒక ప్రాధాన్యత ఉంది ఆలయానికి. భారతీయ హిందూ ధార్మిక జీవనంలో ఆ ఆలయానికి ఒక ప్రాధాన్యత ఉంది. అది ఇన్నిసార్లు దాడులకు గురైంది. ఖిల్జీ దాడి చేశాడు, ఖిల్జీ సైన్యం దాడి చేసింది. ప్రారంభంలో అరబ్బుల సైన్యాలు దాడులు చేశాయి. ఆ తర్వాత రోజుల్లో గజనీ దాడి చేశాడు. ఇలా రకరకాల ఔరంగజేబు దాడి చేశాడు. ఇలా వంద రకాల దాడులు జరిగి ఉన్నాయి అక్కడ. కాబట్టి ఈ దాడుల నేపథ్యంలో భారతదేశంలో ఉన్నటువంటి హిందూ ధర్మం మీద పరాయి ధర్మాలు జరిపినటువంటి దాడుల్లో భాగంగా దీన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ ఈ సినిమాని ఇప్పుడు ఈ కథతో, ఈ నేపథ్యంలో కథని నిర్మించి దాన్ని వ్యతిరేకించిన, గజనీని వ్యతిరేకిస్తూ బలంగా నిలబడినటువంటి రాజపుత్ వీరుల కథల్లో నుంచి కొన్ని ఎలిమెంట్స్ తీసుకుని ఒక క్యారెక్టర్ని డిజైన్ చేసి ఆ క్యారెక్టర్ని హీరోగా ప్రొజెక్ట్ చేసి ఇప్పుడు ఈ సినిమా తీస్తున్నారు అనేది స్పష్టంగా ట్రైలర్ నుంచి టీజర్ నుంచో మనకు అర్థమైంది. ఈ కేసర్ వీర్ అనేటువంటి టైటిల్ నుంచి. ఇది కూడా ప్రాపగాండా సినిమాల్లో క్రమంలో భాగంగానే ఈ సినిమా రూపొందించడం జరిగింది. ఇందులో కూడా హైందవ మతం మీద దాడి, హైందవ మతం మైనారిటీల నుంచి ఎదుర్కొంటున్న ప్రమాదం, మొదటి నుంచి ఈ మతాన్ని అణిచివేయడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు, ఈ రోజుకి జరుగుతున్నటువంటి ప్రయత్నాలు, ఇప్పటికీ కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఏ లెవెల్లో ఉంది ప్రజలకి అనేది గుర్తు చేయటం, ఈ బాధ్యతని గుర్తు చేస్తూ వాళ్ళందరినీ హైందవీకరణ చేయటం, అంటే హైందవులు హిందువులందరినీ మళ్ళీ ఒకసారి వాళ్ళల్లో ఎక్కడో నిక్షిప్తంగా ఉన్నటువంటి కోపాన్ని మళ్ళీ ఒకసారి ఛార్జ్ చేసి రేపు రాబోయేటువంటి ఎన్నికలకి వాళ్ళని కమలం గుర్తుకు ఓటేయటానికి ప్రిపేర్ చేయటం కోసం ఈ సినిమాలన్నీ నిర్మాణం జరుపుకుంటున్నాయి. ఆ ప్రాసెస్లో చేసినటువంటి సినిమా అనేది హిందూ మతం ప్రమాదంలో ఉంది ఏదైతే దానిలో ఎస్టాబ్లిష్ చేశారో చావా సినిమాలో వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసింది చాలా స్పష్టంగా ఈ దేశ చరిత్రలోనే ఒక నేరేటివ్ని స్థిరపరిచారు. ఆ నేరేటివ్ ఏంటంటే మైనారిటీలు ఈ దేశంలో చాలా దుర్మార్గాలు చేస్తున్నారు, తర్వాత ఇండోనేషియా తర్వాత అత్యధిక ముస్లిం పాపులేషన్ ఉన్నటువంటిది భారతదేశంలోనే, కాబట్టి ఇక్కడ మైనారిటీ ప్రమాదం చాలా బలంగా ఉంది. పైగా వాళ్ళు పెళ్ళిళ్ళు ఎక్కువగా చేసుకుంటారు, ఎక్కువ మంది పిల్లల్ని కంటారు, తద్వారా వాళ్ళ జనాభా పెరిగిపోతున్నటువంటి ప్రాసెస్ని అడ్డుకునే పరిస్థితిలో ప్రభుత్వాలు ఉండటం లేదు, ప్రభుత్వ విధానాలు ఉండటం లేదు. కాబట్టి అలాగే మైగ్రేషన్స్ విపరీతంగా వచ్చేస్తున్నారు, బంగ్లాదేశ్ నుంచి కావచ్చు, పాకిస్తాన్ నుంచి కావచ్చు. ఈ వచ్చేసిన వాళ్ళందరూ ఏదో పద్ధతిలో అక్కడ ఉన్నటువంటి ముస్లిం కమ్యూనిటీలో అకామిడేట్ అయిపోయి వీళ్ళందరూ కలిసి పెరిగిపోయి అతి త్వరలో భారతదేశంలో హిందూ సమాజం మైనారిటీలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉందనే దాన్ని వాళ్ళు బ్రెయిన్ టు బ్రెయిన్ క్యాంపెయిన్ ఒకటి చేస్తున్నారు. ఈ బ్రెయిన్ టు బ్రెయిన్ క్యాంపెయినింగ్లో భాగంగా ఆ విషయాలన్నీ చర్చలు నడుస్తున్నాయి. దానికి తోడు అసలు చారిత్రకంగానే వీళ్ళు మన మతాన్ని నాశనం చేయడానికి ఈ పనులన్నీ చేశారని ఎస్టాబ్లిష్ చేయడానికి ఈ సినిమాలు. ఔరంగజేబు అనేవాడు పెద్ద విలను భారతదేశ చరిత్రలో. అంటే ఆటోమేటిక్గా ఇప్పుడు నిన్న ఏదో సినిమా ఈవెంట్లో ఆయన విజయ్ దేవరకొండ మాట్లాడుతూ ఆ రోజుల్లో నేనుంటే ఔరంగజేబుని అంతు చూసేవాడిని అన్న టైప్లో మాట్లాడాడు. ఔరంగజేబుని విలన్ అనేటువంటి నేరేటివ్లో మాట్లాడాడు. ఈ నేరేటివ్ ఎక్కేసింది జనాలకు. Hindu hero Shivaji, Muslim villain Aurangzeb అనేటువంటి ఒక నేరేటివ్ని జనం బుర్రలో స్థిరపరిచారు. నిజానికి ఔరంగజేబు కూడా ముస్లింల మీద దాడులు చేశాడు, గోల్కొండ నవాబు మీద దాడి చేశాడు, ఇక్కడ మసీదు కూల్చాడు, ఈ చరిత్రలు అన్నీ ఉన్నాయి. అది ఆయన రాజ్య విస్తరణ కార్యక్రమంలో భాగంగా సౌత్కి ఎక్స్పాండ్ అవ్వడం కోసం ఆయన ఎక్కువ రోజులు గడిపింది దక్కన్లోనే.
మహారాష్ట్రలో ఎందుకున్నాడు? మహారాష్ట్ర సౌత్ ఇండియానే, ఏదో నార్త్ ఇండియా అనుకుంటారు కానీ అది సౌత్ ఇండియానే. అక్కడ కూర్చుని ఆపరేట్ చేసే ప్రయత్నం చేశాడు దక్కన్ని. అందులో భాగంగా గోల్కొండ నవాబుల మీద ఆయన దాడులు పదే పదే చేశాడు. ఇక్కడ మంత్రుల్ని వాళ్ళని దొరికిన మేరకు తీసుకెళ్ళి కంట్రోల్లోకి తీసుకునే ప్రయత్నం కూడా చేశాడు ఆయన. ఇవి మాట్లాడరు ఇవి మాట్లాడరు అలాగే ఆయన కట్టించినటువంటి ఆలయాలు ఉన్నాయి, వాటి గురించి మాట్లాడరు. ఆయన సైన్యంలో ఉన్నటువంటి హిందువుల గురించి మాట్లాడరు. కీలక నిర్ణయాలు తీసుకునేటువంటి పొజిషన్స్లో కూడా ఔరంగజేబు ప్రభుత్వంలో హిందువులు వ్యవహరించారు. అలాగే శివాజీ సైన్యం, శివాజీ కూడా ఆయన ఏమి హిందూ ధర్మోద్ధారకుడు కాదు, ఆయన ఒక మున్సబ్దారు, సాధారణ మున్సబ్దారు నుంచి రాజుగా తన్ని తాను ప్రమోట్ చేసుకోవడం కోసం జరిపినటువంటి ప్రయత్నంలో భాగంగా చాలామందిని గాయపరిచాడు. ఆ గాయపరిచిన వాళ్ళందరూ ఔరంగజేబుని ఆశ్రయించి ఔరంగజేబు ద్వారా ఇతన్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నంలో భాగంగా చివరికి శివాజీ రాజ్యం ఎవరి హస్తగతమైందని చూస్తే పీష్వాల హస్తగతం అయింది, ఔరంగజేబు హస్తగతం కాలేదు. ఇది చరిత్ర స్పష్టంగా చెప్తున్న విషయం. పీష్వాలు అంటే ఎవరు? అగ్ని వాళ్ళు బ్రాహ్మలు కాబట్టి బ్రాహ్మల హస్తగతం అయింది రాజ్యం. బ్రాహ్మల హస్తగతం అయ్యి ఇప్పుడు బ్రాహ్మలే శివాజీని తమ నాయకుడిగా, తమ హీరోగా ప్రొజెక్ట్ చేసేసి ఔరంగజేబుని విలన్గా ప్రొజెక్ట్ చేసి ఒక నేరేటివ్ని ప్రజల బుర్రల్లో పంప్ చేసేసారు. అది స్థిరపడిపోయింది. ఈ స్థిరపడిపోయిన సినిమా ఎలాగైతే చావా చూసారో ఇప్పుడు ఈ వీర్ సినిమా కూడా అలాగే చూస్తారు.